అంతకుముందు రోజు రమ్యకి తన విశ్వరూపం చూపించిన Tanuja, సో ఈరోజు అంటే నెక్స్ట్ డే Sanjana గారికి తన విశ్వరూపం చూపించిందని చెప్పాలి Tanuja గారు మాత్రం. సో యాక్చువల్గా ఈ క్యారెక్టర్ అసాసినేషన్స్ అనేవి రమ్య గారు స్టార్ట్ చేశారు ఫస్ట్. అమ్మాయిలు పిచ్చోడు, Tanuja గారు కూడా ఎంకరేజ్ చేయకపోతే కళ్యాణ్ గారు అంత చనువు తీసుకోడు కదా అని చెప్పేసి ఈ క్యారెక్టర్ అసాసినేషన్స్ స్టార్ట్ చేసిందే రమ్య గారు. సో అక్కడ ఆల్రెడీ రమ్య గారికి ఒక రేంజ్లో డోస్ ఇచ్చేసింది. సో కళ్యాణ్ గారు కూడా సపోర్ట్ ఇచ్చారు. సో ఇక్కడ నెక్స్ట్ ఏం జరిగిందంటే, అది జరిగిన నెక్స్ట్ డేకే మళ్ళీ Sanjana గారు తన యొక్క నోటి తుత్తర, నోటి దూలని ప్రదర్శించారని చెప్పుకోవాలి. సో ఇది ముమ్మాటికి రాంగ్, ఎట్టి పరిస్థితుల్లో ఇది కరెక్ట్ కాదు. సో అప్పుడు మన రమ్య గారిని కూడా కన్ఫెషన్ రూమ్కి పిలిచి నాగార్జున గారు కూడా మొట్టికాయలు వేశారు. సో అది బయట Sanjana గారికి తెలుసో తెలీదో తెలియదు, లేకపోతే ఆమెకున్న నోటి దూల. సో దాన్ని ఆమె ఏమనుకుంటారంటే, నేను ఉన్నది ఉన్నట్టు బయటకు మాట్లాడే అపర మేధావులు అని అనుకుంటారండి కొంత. సో అందరికీ ఎవరి మనసులో ఏమనుకుంటే అది బయటికి మనం ఊహించుకునే అని చెప్పుకుంటే ఇక్కడ ఎంతమందికి ఎన్ని గొడవలు జరుగుతాయి అనేది మనకు తెలుసు. అంత మెచ్యూరిటీ లేదా? సో రకరకాల కొన్ని కొన్ని మనం చూస్తూ ఉంటాం, ఏవో అనుమానాలు వస్తాయి. సో వాటిని మనం మనసులోనే పెట్టుకోవాలి, అంతేగాని ఎస్పెషల్లీ ఇలాంటి పబ్లిక్ ప్లాట్ఫామ్లో సో వాటిని బయటికి ఎక్స్ప్రెస్ చేయకూడదు. సో దానివల్ల కొంతమంది యొక్క క్యారెక్టర్స్ దెబ్బతింటాయి. సో అదే పాయింట్ ఇక్కడ కూడా జరిగింది. మన కళ్యాణ్ గారితో మాట్లాడుతూ, నువ్వు నిఖిల్ నాయర్తో Tanuja గారు బాగా తిరుగుతున్నారు. సో నిఖిల్ నాయర్ రాగానే అసలు కళ్యాణ్ గారు నిన్ను మర్చిపోయింది, అతనితోనే తిరుగుతుంది, సో దాంతో నువ్వు లోన్లీ అయిపోయావు అనే మాట Sanjana గారు మాట్లాడటం చాలా తప్పు. ఇది అందరూ ఖండించారు. సో Tanuja సపోర్టర్స్ కానీ మిగతా వాళ్ళు కానీ అందరూ ఖండించారు. సో దానికి కొంతమంది ఏదేదో చెప్తున్నారు, బట్ సంథింగ్ ఏదో క్రియేట్ చేస్తున్నారు, నిజంగానే క్లోజ్ ఉంది, సో ఆటోమేటిక్ డౌట్లు వస్తాయని Tanuja గారికి వ్యతిరేక గ్రూపులు ఉన్న వాళ్ళు కొంచెం మంది క్రియేట్ చేస్తున్నారు. సో అది మనకి ఎక్కడ కనిపించలేదు, అంత క్లోజ్గా అతనితో ఏం తిరగలేదు. సో మొత్తానికి వీళ్ళిద్దరిని విడదీయాలని స్కెచ్ గీశారు. ఎవరిని? మన కళ్యాణ్ గారిని అండ్ Tanuja గారి యొక్క బాండింగ్ స్ట్రాంగ్గా ఉంటే Tanuja గారికి బాగా మోరల్ సపోర్ట్ ఉంటుంది. సో అప్పుడు Tanuja గారిని నామినేట్ చేయడం కానీ ఎలిమినేట్ చేయడం కానీ కష్టం. సో ఆడియన్స్కి ఇద్దరు బాగా ఒక రేంజ్లో కనెక్ట్ అయిపోతున్నారు. సో అలా ఉంటే మన ఎమాన్యుయల్ గారి యొక్క విజయానికి ఈమె అడ్డు అయిపోతుంది Tanuja గారు. సో వీళ్ళిద్దరిని విభజించి పాలించు, డివైడ్ అండ్ రూల్ అనే ప్రిన్సిపల్ తీసుకురావాలని ఒక పాయింట్ అనే ఆ ఫార్ములాను వాడి వీళ్ళిద్దరిని ఫస్ట్ డివైడ్ చేయాలని మన ఎమాన్యుయల్ గారు, Sanjana గారు అండ్ టీం భావిస్తున్నారు. సో ఆ విధంగా అయితేనే మన Tanuja గారికి ఉన్న ఓట్ పర్సంటేజ్ తగ్గుతుంది, Tanuja గారిని మనం ఎలిమినేట్ చేయొచ్చు. అప్పుడు ఎమాన్యుయల్ గారు విన్ అవటానికి మార్గం సుగమం అవుతుంది అనేది వీళ్ళ యొక్క స్కెచ్. సో అది strategy. So okay, it is a Bigg Boss game, strategies ఉండొచ్చు. సో దాన్ని ఎవరు కాదంటారు, కానీ దానికి ఒక పద్ధతి ఉంటుంది, అంతేగాని డైరెక్ట్గా క్యారెక్టర్ అసాసినేషన్ చేయకూడదు. సో ఇది Sanjana గారు విన్నారో లేకపోతే తెలిసిందో, సో డైరెక్ట్గా మిస్ Sanjana గల్గారిని గారు, ఆ సర్నేమ్ సంథింగ్ ఉంది, సో మీతో ఒకటి మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పేసి మన నిఖిల్ నాయర్ గారిని తీసుకొని ఆ కిచెన్ హౌస్లోకి అలా ఎంటర్ అవడం మాత్రం సో మన Tanuja గారికి స్వాగ్ గీగ్ అసలు ఒక రేంజ్లో ఉంది. అప్పుడే అనుకున్నారు ఆడియన్స్ Sanjana గారికి ఒక రేంజ్లో ఉంటుంది అని. సో అదే జరిగింది. సో వెంటనే Sanjana గారు ఒక పాయింట్ అడుగుతాను, స్ట్రైట్ అవే చెప్పండి. సో మీరు గేమ్స్ ఏదైనా ఆడుకోండి, మీకు కళ్యాణ్ గారితో ఏదైనా ఉంటే డైరెక్ట్గా కళ్యాణ్ గారిని అడగండి. సో కళ్యాణ్ గారిని క్వశ్చన్స్ చేయండి. మిమ్మల్ని కళ్యాణ్ గారు నామినేట్ చేశారు. ఆ రోజు నామినేట్ చేసినప్పుడు కూడా మీరు ఎప్పుడు Sanjana గారు చుట్టూ తిరుగుతూ ఉంటారని యాక్షన్ చేసి చూపించడం, సో ఇవన్నీ ఎంతవరకు కరెక్టు? ఇది పబ్లిక్ ప్లాట్ఫామ్. సో మాకు కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి. సో దీనివల్ల మీరు మాట్లాడే మాటల వల్ల క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతుంది. సో ఇంకొకటి ఏంటంటే నిఖిల్ నాయర్తో నేను వెళ్ళటం వల్ల తిరగటం వల్ల కళ్యాణ్ ఏకాకి అయ్యాడా, అసలు ఇదేం పాయింట్? సో మీకు కళ్యాణ్ గారికి ఏదైనా ఉంటే మీరు మీరు మాట్లాడుకోవాలి, కానీ నన్ను మధ్యలోకి ఎందుకు లాగుతున్నారు అని వ్యాలిడ్ పాయింట్ ఒకటి తీసేసి Sanjana గారిని ఒక దుమ్ము దులిపారు. సో నేను ఏదైనా ఏదనుకుంటే అది అనుకుంటాను, సో మీలాగా నేను బ్యాక్ బిచ్చింగ్ చేయను, నాకు అది అనిపించింది అన్నాను అని అంటారు. Sanjana గారు మీకు ఏదనిపిస్తే అది అంటానికి ఇది మీ ఇల్లు కాదండి, ఇక్కడ కొన్ని లక్షల మంది చూస్తూ ఉంటారు గేమ్ని. సో అలాంటప్పుడు ఇలాంటి వర్డ్స్ మాట్లాడకూడదు. ఇది ఒక బిగ్ బాస్ గేమ్. సో చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. సో మీరు కంట్రోల్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది ఆడియన్స్ అందరూ తర్వాత మన అతనికి బాగా Sanjana గారికి క్లోజ్ అయిన ఎమాన్యుయల్ గారు కూడా తర్వాత చెప్పారంట, నువ్వు అలా పర్సనల్గా అటాక్ చేయకుండా ఉండాల్సింది అని. సో దీన్ని బట్టి Sanjana గారు మీ యొక్క మాట తీరు మార్చుకుంటే మంచిది. సో ఇప్పటివరకు భరించారు, ఇక ముందు భరించలేరు అనేది నా ఒక పాయింట్. సో దాంతో Sanjana గారు ఎంత సపోర్ట్ చేసుకోవాలనుకున్నా వెంటనే మన కళ్యాణ్ గారి యొక్క ఎంట్రీ కూడా జరిగింది. సో డిఫెండ్ చేసుకోవాలని చాలా ట్రై చేస్తుంటే వెంటనే కళ్యాణ్ గారు వచ్చేసి బయట జరిగిందంతా చెప్పేశాడు. చెప్పేసి ఏమనుకుంటున్నారు మీరు అని ఇద్దరు ఒక రేంజ్లో కళ్యాణ్ గారు అండ్ Tanuja గారు ఇద్దరు ఒక రేంజ్లో అటాక్ చేస్తుంటే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన పాయింట్ ఏంటంటే Sanjana గారు తల్లిగా తను తల్లిగా భావించే Sanjana గారిని వీళ్ళిద్దరూ ఈ రేంజ్లో అటాక్ చేస్తుంటే సో వింటూ ఎమాన్యుయల్ గారు ఎక్కడ దాక్కున్నారో నాకు అర్థం కాదు. బయట Sanjana గారికి అండ్ కళ్యాణ్ గారికి జరిగే గొడవప్పుడు పక్కన టూత్ బ్రష్ ఏదో పెట్టుకుని పక్కన కూర్చో కూర్చున్నాడు, కానీ తన సేవ్ చేయడానికి ఏం రాలేదు అసలు. ఎమాన్యుయల్ గారు అసలు కలగ చేసుకోలేదు, ఎందుకంటే డెఫినెట్గా ఇది నెగిటివ్ వెళ్తుంది. అసలు నిన్న రాత్రి జరిగిందే నెగిటివిటీ బాగా స్ప్రెడ్ అయింది. సో ఇక్కడ అనవసరంగా ఇన్వాల్వ్ అయితే మళ్ళీ ఇంకా నెగిటివ్ అవుతానే ఉద్దేశంతో సైలెంట్గా ఉన్నాడు. ఇది సేఫ్ గేమ్ కిందే వస్తుంది కదా. సో ఇక్కడ come to the kitchen, kitchen దగ్గర ఆ ప్లాట్ఫామ్ దగ్గర ఒక రేంజ్లో మన Tanuja గారు ఇచ్చేసుకుంటున్నారు. అట్ the same time కళ్యాణ్ గారు కూడా సపోర్ట్ చేసేసరికి అసలు ఇమాన్యుయల్ గారు ఎక్కడ ఉన్నారు అనేది నాకు అర్థం కాల. సో ఎంతైనా తన తల్లిగా భావిస్తున్న Sanjana గారిని అటాక్ చేసినప్పుడు ఒకవేళ డైరెక్ట్గా తన తల్లిగారి తప్పైతే వచ్చి చెప్పాలి, నేనంతా పాయింట్ టు పాయింట్ చాలా సత్యవంతుణ్ణి నీతివంతుణ్ణి అని చెప్తాడు కదా, రావాల్సింది లోపలికి వచ్చేసి చెప్పాల్సింది. సో ఇద్దరిని అట్లీస్ట్ మన Tanuja గారిని అండ్ కళ్యాణ్ గారిని కూడా, వాళ్ళిద్దరేమి బయట వాళ్ళు కదా, ఒకప్పుడు బెస్ట్ ఫ్రెండ్ అయిన Tanuja గారు కళ్యాణ్ కూడా నీకు క్లోజ్, బయట మంచి బ్రెయిన్ వాష్ చేసావు, సో ఇద్దరు చెప్పాల్సింది. సో ఏదో జరిగింది ఏదో జరిగింది ఏమనుకోకండి, నేను Sanjana గారికి చెప్తాను. సో లేదంటే Sanjana గారికి సపోర్టివ్గా తను అనుకున్నది చెప్పింది, దీనిలో తప్పు ఏముంది అని కానీ, లేదు తప్పు జరిగింది అలా అనుకుండా ఉండాల్సింది సో అని సర్ది చెప్ప చెప్పకుండా ఇమాన్యుయల్ గారు ఎక్కడున్నారనేది ఆడియన్స్కి హండ్రెడ్ మిలియన్ డాలర్ క్వశ్చన్. అంటే ఇక్కడ ఇమాన్యుయల్ గారు కూడా చాలా సేఫ్ గేమ్ ఆడారని అనుకోవచ్చు. మనం ఇంకో పాయింట్ డిస్కషన్ చేసుకోవడం మర్చిపోయాం. అదేంటంటే Sanjana గారు మన కళ్యాణ్ గారితో ఆర్గ్యుమెంట్ చేస్తూ, సో మీరు పెద్ద సత్యవంతుడు అండ్ మీరు ఒక ప్రొఫెషన్ నుంచి వచ్చాను, సో ఒకళ్ళు మంచి ప్రొఫెషన్ నుంచి వచ్చానని గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు, మీరు ఇంట్లో చేసేది ఇదే అనే పాయింట్ మాత్రం ఆడియన్స్ చాలా తీవ్రంగా ఖండించారు. సో అతను పనిచేస్తుంది మిలిటరీలో, సో చాలా వాల్యుబుల్ ప్రొఫెషన్, ఎంతో ప్రపంచం అంతా దేశం అంతా ఎంతో రెస్పెక్ట్ ఇచ్చే ప్రొఫెషన్. సో అలాంటి ప్రొఫెషన్ని ఈమె బయటకు లాగటం అనేది అది చాలా తప్పు. సో మీరు మీరు ఏదైనా ఉంటే మాట్లాడుకోవచ్చు, కానీ పెద్ద ప్రొఫెషన్ నుంచి వచ్చాను నేను నీతిమంతుడు అనుకుంటున్నావా, మాట్లాడితే నీ ప్రొఫెషన్ని గుర్తు చేస్తూ ఉంటావు. So what is this? So ఇది మాత్రం ఆడియన్స్ అందరూ ఒకే తాటి మీదకి వచ్చి ఖండించారు. ఇదొకటి తప్పు. And at the same time Tanuja గారిని నిఖిల్ నాయర్తో అంటకట్టడం, సో ఇది కూడా అతిపెద్ద తప్పు. సో ఈ సినారియోలో ఓవరాల్గా Sanjana గారిది తప్పు అనేది తెలుస్తుంది. కానీ అదే ఇక్కడ మనకు తెలియదు ఏంటంటే తను తల్లిగా భావించే Sanjana గారు ఎన్ని తప్పులు చేస్తుంటే ఇమాన్యుయల్ గారు వచ్చి తప్పు అన్నా చెప్పాల్సింది, లేదన్నా లేదు అంటే సపోర్ట్ అన్నా చేయాల్సింది. ఈ రెండు చేయకుండా ఇమాన్యుయల్ గారు లోపల దాక్కున్నారంటే ఇమాన్యుయల్ గారు ఆడుతుంది సేఫ్ గేమే అని అనిపిస్తుంది. సో దీనికి మీ యొక్క అభిప్రాయం చెప్పండి. So this is all about analysis about Tanuja versus Sanjana. So ఓవరాల్గా ఈ ఆర్గ్యుమెంట్ వల్ల వీటి వల్ల కొద్దో గొప్ప భేదాభిప్రాయాలు ఉన్న Tanuja గారు అండ్ కళ్యాణ్ గారు కొంచెం కలిసిపోయారు అనిపిస్తుంది. వీళ్ళ యొక్క గేమ్ ప్లాన్ కొంచెం రివర్స్ బెడిసి కొట్టింది అంటారు కదా, వీళ్ళిద్దరు పుల్లలు పెట్టి వీళ్ళని విడదీయాలని చూశారు. నిఖిల్ నాయర్ గారిని తీసుకొచ్చేసి మధ్యలో నిఖిల్ నాయర్తో క్లోజ్గా ఉంది అని చెప్పేసి ఏదో ఒకటి క్రియేట్ చేసేసి కళ్యాణ్ అండ్ Tanuja మధ్యలో పొలాలు పెట్టాలని చూశారు. కానీ ఇక్కడ మిస్ఫైర్ అయింది. సో దీంతో వాళ్ళు ఇంకా దగ్గర క్లోజ్ అయ్యారు. సో ఈ బాండింగ్ మాత్రం ఇలానే కంటిన్యూ అయితే డెఫినెట్గా ఎవరు చెప్పిన మాటలు వినకుండా, ఏదర్ Tanuja గారైనా కళ్యాణ్ గారైనా చెప్పుడు మాటలు వినకుండా. సో బట్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట అన్నారు, సో ఏది ఎన్ని జరిగినా థర్డ్ వీక్లో Tanuja గారు నాకు ఇచ్చిన సపోర్ట్ని నేను ఎప్పుడు మర్చిపోను, అది నా మైండ్లో ఎప్పుడు ఉంటుంది అని చెప్పిన కళ్యాణ్ అదే మాట మీద నిలబడి Tanuja గారికి సపోర్ట్ ఇస్తూ, సపోర్ట్ అంటే ఏం లేదండి, మోరల్ సపోర్ట్ అంతే. అలాగే Tanuja గారు కూడా ఎవరి యొక్క మాటల యొక్క ఇన్ఫ్లుయెన్స్కి మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా ఇద్దరు కలిసి కొంచెం సపోర్టివ్గా, బాండింగ్స్ ఏం కాదు, సపోర్టివ్గా ఉంటే సో వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు విన్నర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఒకళ్ళు రన్నర్ అప్ అవుతారు. సో ఇది నా యొక్క అభిప్రాయం. సో మీ యొక్క అభిప్రాయం కూడా చెప్పండి. సో నా ఛానల్ భలారే డిమకాని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.